తిరుమల శ్రీవారి దర్శనం అంటే నిజంగా శ్రీవారి భక్తులకు అదొక పెద్ద గొప్ప వరంగా ఫీల్ అవుతారు ఖచ్చితంగా. నిజంగా వరం కూడా. ఆయన దర్శించుకోవడం అంటే అందరికీ అవకాశం రాదు, ఎంతో అదృష్టం ఉండాలి. అందరూ వెళ్ళి తిరుమలలో కూర్చోవాలన్నా అక్కడ స్వామివారి దర్శనంకి వెళ్ళాలంటే అది సాధ్యం కాదు. ఆయన పిలిస్తేనే వెళ్తారు, ఆయన అవకాశం ఇవ్వాలి. అలాంటిది తిరుమలలో ఏ ఒక్క వస్తువు, చాలామంది చూడండి తిరుమల వెళ్తే ఏదో ఒకటైతే కొనుక్కొస్తారు గుర్తింపు గుర్తుగా, మేము తిరుపతి వెళ్ళాం, తిరుమల వెళ్ళాం, ఇది తెచ్చుకున్నాం అనేది, స్వామివారి విగ్రహం అక్కడ ఏదో ఒకటి. ఎందుకంటే శ్రీవారు నడయాడిన ప్రాంతం, అక్కడ ధూళి కూడా ఎంతో పవిత్రంగా ఉంటుంది. అక్కడ వినిపించే ప్రతి శబ్దం కూడా నమో వెంకటేశాయ అన్నట్టుగానే ఉంటుంది అనేది. అలాగా అంటే భక్తుల్లో అంత ప్రీతిపాత్రంగా ఉన్న వారికి అలా అనిపిస్తుంది. అలాంటిది ఒక్కొక్కసారి శ్రీవారికి సంబంధించిన కానుకలు అంటే భక్తులు శ్రీవారికి చాలా కానుకలు ఇస్తూ ఉంటారు. అటువంటి వాటిని కొన్ని వేలం వేస్తూ ఉంటారు. తాజాగా ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం వాచీలను ఈ వేలం వేస్తుందట. ఆలయాలకు భక్తులు కానుకగా సమర్పించిన, అంటే శ్రీవారి ఆలయంతో పాటు కొన్ని ఇతర అనుబంధ ఆలయాలు కూడా ఉంటాయి. అక్కడ భక్తులు కానుకగా సమర్పిస్తూ ఉంటారు రకరకాలు. అందులో వాచీలు కూడా చాలా కీలకమట. అటువంటి వాటిని అంటే వాళ్ళు సమర్పించేసిన వాచీలు అందులో ఉపయోగించినవి ఉంటాయి, పాక్షికంగా దెబ్బతిన్నవి ఉంటాయి, ఏవైనా ఉంటాయి. అలాంటివి అరవై రెండు లాట్ల వాచీలు అంట, లాట్స్ లాట్స్ వాచీలను ఇప్పుడు ఈ వేలం వేయబోతున్నారు. ఇది జూన్ రెండు మూడు తేదీల్లో టీటీడీ ఈ వేలం వేయబోతోంది. వీటిలో టైటాను, అలాగే Citizen, Sonata, Raga, Times One, Times, Timex ఇలాగ అన్ని బ్రాండెడ్ వాచీలు ఉన్నాయట. ఆసక్తి కలిగిన వాళ్ళు ఎవరైనా సరే కొనుగోలు చేసుకోవచ్చు. ముందుగా వెళ్ళి ఈ వాచీలు పొందాలంటే రిజిస్టర్ చేసుకోవాలి. దీనికి సంబంధించి ఒక నెంబర్ ఇచ్చారు, zero eight double seven double two six double four two nine. ఈ నెంబర్కి సంప్రదించాలి. వాళ్ళు ఎలాగ ఈ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, వేలంలో ఎలా పాల్గొనాలి అనేది చెప్తారు. దాన్ని బట్టి శ్రీవారి వాచీలను అయితే దక్కించుకోవచ్చు. ఆసక్తి ఉన్నవారు ఆ నెంబర్ కాల్ చేయండి.